భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఉప్పాక గ్రామ పంచాయతీ పరిధిలో గల వలస ఆదివాసీ గ్రామం ఎర్రగుంటలో పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు పర్యటించారు. వలస ఆదివాసీలను అడిగి అక్కడ సమస్యలు తెలుసుకున్నారు. ఆ గ్రామంలో ఆదివాసీలు ఆయనకు తాగునీటి సమస్యను, గ్రామంలో గల పాఠశాలలో గల సమస్యలను గ్రామస్తులు తెలియజేశారు. గ్రామంలో ఉన్న రెండు బోర్వెళ్లు పూర్తిగా నీరు రావడం లేదని ఈ సందర్భంగా ఆయనకు ఆదివాసీలు తెలియజేశారు. ఆ ప్రదేశాన్ని సందర్శించిన ఎంపీఓ ఫ్లషింగ్ చేస్తే నీరు వచ్చే అవకాశం ఉందన్నారు. అలాగే ఓపెన్ బోర్ ఉంటే దాన్ని పరిశీలించారు. రెండు రోజుల్లో తాగునీటి సమస్యను పరిష్కరిస్తానని ఆయన వారికి తెలియజేశారు. అనంతరం అక్కడ గ్రామంలో నిర్వహిస్తున్న పాఠశాలను సందర్శించి విద్యార్థులకు బిస్కెట్ ప్యాకెట్లను అందజేశారు. గ్రామంలో అంగన్వాడీ పాఠశాల అందుబాటులో లేకపోవడంతో ఉప్పాక గ్రామం వచ్చిపోవడం ఇబ్బందిగా ఉందని ఆయనకు స్థానిక గిరిజనులు తెలియజేశారు. సంబంధిత అంగన్వాడీ సిబ్బందితో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తానని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. తన పరిధిలో ఉన్న ప్రతి సమస్యను వీలైనంత త్వరలో పరిష్కరిస్తానని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. గ్రామంలో సమస్యలు ఏమున్నా తన దృష్టికి తీసుకుని వస్తే వెంటనే పరిష్కరిస్తానని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ప్రతి గ్రామంలో బ్లీచింగ్ పనులు సైతం చేపట్టాలని సెక్రటరీలను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీలు అశోక్, కృష్ణమూర్తి, అరుణశ్రీ, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉమ్.
సౌకర్యంగా ఉండాలి. ఎట్లయితే మళ్ళీ ఇంత దూరం వచ్చి మోసుకెళ్ళాలి. కొద్దిగా లోతు ఎక్కువైనా కానీ మీకు దగ్గరలో నీళ్ళు పడుతుంది.